డోన్ మండలంలోని గోసానిపల్లి గ్రామంలో డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిపై Chandu RK News ప్రజలతో ముఖాముఖి నిర్వహించింది. గ్రామ ప్రజల మాటల్లో వారి అభిప్రాయాన్ని గ్రామస్తులు తెలియజేశారు.
పెద్దాయన ముఖ్యమంత్రిగా ఎవరు కావాలనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు.
ఏమాయననే ఎందుకు కావాలి?
ఆయన అభివృద్ధి బాగా చేస్తాడు. ఈయన చేచ్చంగా మన దేశాన్ని నమ్మేస్తాడు.
జగన్మోహన్ రెడ్డి బాగా పథకాలు ఇస్తున్నాను అంటున్నాడు.
ఆయన పథకాలు నమ్మిస్తాడు, మన తర్వాత గుంజుకుంటాడు.
ఇప్పుడు మన డోన్ నియోజకవర్గానికి అభ్య ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు కావాలనుకుంటున్నారు?
ధర్మవరం సుబ్బారెడ్డి.
ఎందుకు ఆయననే?
ఆయన బాగా చేస్తే మాకు మాకు ఇదెలా తిరుగుతుంటాం కదా మేము, ఆయన బాగా చేస్తాడని నమ్మకం మాకు చేసుకుంటాం.
రాబోయే ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు.
ఎందుకు?
అభివృద్ధి బాగా చేస్తాడు, పనులు బాగుంటాయి, పల్లెటూరు డెవలప్మెంట్ బాగుంటుంది, రోడ్డు సిమెంట్ రోడ్డు బాగుంటుంది, తాగే వాటర్ బాగుంటుంది, పొలాలు ఇంటింటి పొలాలు చేపిస్తారు, ఆరు గ్యారెంటీలు ఇచ్చినాడు, పర్ఫెక్ట్ పని చేస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు.
మరి జగన్మోహన్ రెడ్డి మంచి మంచి పథకాలు ఇస్తున్నాను అంటున్నాడే.
పథకం అభివృద్ధి కావాలి కదా, అభివృద్ధి ఆడుంది, పథకాలు ఇస్తున్నారు రైటే. ధర్మవరం సుబ్బారెడ్డి ఒక పారి గెలిపించేసే అవకాశం ఒకరు చేసినాడు, చేసిన వ్యక్తికి మనం ఓటు వేసుకుంటే రేపటి మనకు బాగుంటుంది.
ధర్మారం సుబ్బారెడ్డిని ఎందుకు ఎన్నుకుంటున్నావు?
పనులు చూసినాం, ఐదేళ్ళ కింద చూసినాం, వీళ్ళని చూసినాం, అందరం చూసినాం, కానీ ఊర డెవలప్మెంట్ బాగా చేస్తాం, మాకు అందుబాటులో ఉన్నారు ధర్మవరం సుబ్బారెడ్డి. గోసనపల్లి గ్రామం ధర్మవరం అనుకూలంగా మాకు అందుబాటులో ఉంటాడని మేము ఇంత కష్టపడి పార్టీని ఇంత నడిపించుకుంటూ వచ్చినాము ఐదేళ్ళ నుంచి. ఇప్పుడు కూడా మాకు ధర్మవరం మన్యం సుబ్బారెడ్డి అన్న కావాలి. మేము గెలిపి కష్టపడి పార్టీ కోసం మేము గెలిపించుకునే శక్తి మేము మేము చేసి చూపిస్తామని ఈ ద్వారా మేము కోరుకుంటున్నాం.
నీ పేరు?
సాకల రామంజనేయులు, గోసనపల్లి.
అన్న, రేపు ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
ఎందుకు?
ఆయన అయితేనే ఈ దేశాన్ని అభివృద్ధి చెందేది, అన్నిటికీ మంచిగా ఉండేది. ఈ జగన్మోహన్ రెడ్డిని చూసి అసహాయించుకుంటుంది ఈ భారతదేశంలో ఎవరు కా వద్దు అనుకుంటున్నారంతా.
మంచి మంచి పథకాలు ఇస్తున్నానని చెప్తున్నాడు కదా.
ఏం పథకాలు ఇస్తున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ డబ్బులు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, నాశనం చేసి పెట్టినాడు దేశాన్ని. అప్పులలో కూరుకుపోయింది కన్యగా.
ఇప్పుడు డోన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరుంటే బాగుంటుంది?
ధర్మాన సుబ్బారెడ్డి గారు.
ఎందుకు?
ఆయన మాకు దగ్గర మనిషి, మా బంధువులు అంటాడు, మా పల్లెలకన్నిటికీ ఎప్పుడు పిలిచినా పలుకుతాడు కాబట్టి ఆయననే కావాలని కోరుకుంటున్నాం మొత్తం మా ప్రజలంతా.
నీ పేరు?
నా పేరు లక్ష్మణస్వామి.
రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నాను.
ఎందుకు?
ఆయన అయితే యూత్కి బాగా చేస్తాడు, అన్ని ఉద్యోగాలు ఇస్తాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, ఏం నిరుద్యోగులు మొత్తం ఒక కంపెనీ లేదు, నిరుద్యోగులు మొత్తం చదువుకున్న వాళ్ళు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకు నారా చంద్రబాబు నాయుడు అయితే మంచి కంపెనీలు చేస్తాడు, మంచి ఉద్యోగాలు ఇచ్చి ఇస్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కాబట్టి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం.
డోన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు?
Do Dhone M L A అభ్యర్థి ధర్మవరం సుబ్బారెడ్డి గారు కావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు?
ఆయన అయితే మాకు లోకల్ లీడరు, మంచి పనులు చేసినాడు ఇంతవరకు కూడా. ఆయన అయితే మాకు బాగా చేస్తాడు, ప్రతి పల్లె పల్లెకి ఇంటింటికి తిరిగి కానీ బాగా చేస్తున్నాడు కాబట్టి మాకు ధర్మవరం సుబ్బారెడ్డి గారే కావాల డోన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా.
నీ పేరు?
నా పేరు సురేష్, గోసాన్పల్లి.
ఎవరు?
రేపు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు?
ఆయన అభివృద్ధి అంటే ఏదో తెలుసు, ఆయనకు సీనియారిటీ ఉంది, సీనియర్ నాయకుడు, ప్రభుత్వాన్ని ఎట్టేయాలని వేయాలనేది కూడా తెలుసు.
ఉమ్.
ఈ సైకో జగన్ వచ్చినప్పుడు ఉంటే ఆయనకి ఏ ఏ విధంగా దాన్ని ప్రభుత్వం వేయాలా, ఏ విధంగా ఉండాలా, ఎట్లా ప్రజల్ని కాపాడాలనేది తెలియడంలే ఆయనకి.
మరి జ ఉమ్. మరి బా పథకాలు ఇస్తానంటున్నాడు, నూటికి నూట డెబ్బై ఐదు గెలుస్తానంటున్నాడు.
ఏ పథకాలు ఇస్తున్నారు ఆయన అంటున్నాడు కదా, నూటికి నూట డెబ్బై ఐదు అంటున్నాడు. అంటే నూటికి నూట డెబ్బై ఐదులో మైనస్ తీసేస్తే సున్నానే కదా వచ్చేది ఆయనకి.
ఆ. ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గ డోన్ నియోజకవర్గానికి ఎవరు?
ధర్మాన సుబ్బారెడ్డి గారికి ఇంకా బాగుంటుంది.
ఏం ఆయనని ఎందుకు కోరుకుంటున్నారు?
అంటే మాకు ఇంటి పక్కల మనిషి, ప్రతి కుల మత లేకుండా ప్రతి ఒక్కరు బంధువు మంచి బంధువులకు ఉంటాడు అనమాట ఆయన.
ఆ. నీ పేరు?
భాస్కర్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు ఆయన మంచితనం చేసినాడు కాబట్టి
ఎందుకు చంద్రబాబు నాయుడు చేయలేదని ఓడగొట్టినారు కదా.
ఓడిపోయిండొచ్చునేమో, ఇప్పుడు మళ్ళీ గెలుస్తాడని మాకు మాకు నమ్మకం ఉంది.
జగన్మోహన్ రెడ్డి పథకాలు బాగిస్తున్నాను అంటున్నాడే.
ఆయన ఇయ్యొచ్చు, దోసుకు తినొచ్చు.
ఆ. ఆ, డోన్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ధర్మాన సుబ్బారెడ్డి మామ ఆయన ఎందుకంటే మన ఉండదు మంచి ధర్మారం ఆయనది, గోతంపల్లి మాది, చింతపల్లి అవన్నీ కాబట్టి ఒక ధర్మాత్మ వాళ్ళు ఆయన మనం గెలిపారని మా కోరిక.
ఆయననే ఎందుకు? ఓకే. ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నావు?
నారా చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నాను.
ఎందుకు ఆయననే?
ఆయన రాష్ట్ర అభివృద్ధి ఏంటో తెలుసు, రాష్ట్రాన్ని ఏ ప ఏ పద్ధతిలో నడిపించాలో తెలుసు. ఆయన సీనియర్ మోస్ట్ కాబట్టి ఆయనను కాదని ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చిన తర్వాత ప్రజల్ని పథకాలు ఇస్తూ ఇట్లా దోచుకుంటూ రాష్ట్ర అభివృద్ధి లేకుండా ఒక కంపెనీ లేకోకుండా రాష్ట్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు మనకి ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నేను ఒక లారీ డ్రైవర్ని, రాష్ట్ర రాష్ట్రాలు తిరిగాను. మన స్టేట్ని చూస్తే ఒక విశాఖ జిల్లా యాక్చువల్గా అది డెవలప్ అయిన సిటీ. ఆయన దాన్ని ఋషికొండలా చేసి అక్కడ రాజధాని కావాలంటాడు. ఇప్పుడుండే ఇప్పుడున్న భవిష్యత్తులో మన చదువుకున్న ప్రజలు కానీ మన రాష్ట్రంలో కానీ రాజధాని ఏదంటే కూడా తెలియని స్థితిలో ఇప్పటికీ కూడా వాళ్ళ అంతమంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర రాజధాని ఏంటో తెలియదు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నా. యాక్చువల్గా డబల్ రోడ్లు ఉండేటివి ఫోర్ లైన్లు సిక్స్ లైన్లు చేసుకుంటూ వచ్చినాడు. ఒక సమయ సందర్భంలో ఒక ఎయిర్పోర్టు విజయవాడలో ఒక ముళ్ళ కంచెలా ఉన్నది పూల బాటలా నడిపించాడు ఆయన. ఇప్పుడు కానీ అదే దాంట్లోనే ఇప్పుడు ఎయిర్పోర్ట్ ల్యాండ్ కావడం కానీ ఇతర దేశాల నుంచి కానీ రావడం కానీ బాగా జరుగుతున్నాయి.
ఉమ్.
ఆ పుణ్యం ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది.
ఆ, ఇప్పుడు డోను నియోజకవర్గం ఎమ్- ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు?
ధర్మవరం సుబ్బారెడ్డి కావాలని కోరుకుంటున్నాం.
ఆయననే ఎందుకు?
ఈ నియోజకవర్గంలో ఆయన కావాలని ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటున్నారు.
కాబోయే ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కావాలని అనుకుంటున్నాము.
ఎందుకు చంద్రబాబు నాయుడే?
ఎందుకంటే ఇంతకుముందు ఆయన అనుభవం ఉంది, రాజకీయ అనుభవం.
ఏదన్నా చదువుకునే అభ్యర్థి విద్యార్థులకు కూడా ఆయన కొన్ని ప్రైవేట్ వ్యవస్థలు తెచ్చి వాళ్ళకి పని కల్పిస్తున్నాడు.
ఉమ్.
అందుకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఆయనకు తెలుసు కానీ అని మేము ఆయన కావాలనుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాను అంటున్నాడు కదా, పథకాలు ఇస్తున్నాను, అన్ని రోడ్లు వేసినాను.
బా బాగా చేస్తున్నాడన్న. మేము కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళమే. ఇప్పుడు ప్రజెంట్గా మేము ఇప్పుడు గోసాన్పల్లి విలేజ్లో ఉప సర్పంచ్గా ఇప్పుడు కొనసాగుతున్నాం మేము వైసీపీ పార్టీలో ఉండి.
ఆ. ఆ.
కానీ ఆ పార్టీ పేరు చెప్పుకోవాలంటే సిగ్గుసేటు అవుతుంది మాకు.
దేనికి?
ఏంది ఏం రెస్పాండే లేదు అసలు. సచివాలయం పోయినా రెస్పాండ్ లేదు, పార్టీ ఆఫీస్ పోయినా రెస్పాండ్ లేదు, ఎక్కడ పోయినా ఒక పోలీస్ స్టేషన్ పోయినా రెస్పాండ్ లేదు. ఆ పార్టీలో ఆ పార్టీలో ఉండి ఆ పేరు చెప్పుకోవాలంటే కూడా సిగ్గుసేటు అవుతుంది మాకు.
అ- అంటే మీకు ఎటువంటి న్యాయం జరగడం లేదంటావా? సొంతం పార్టీ అయినా?
ఎవరికి నాకే కాదు నాకే కాదు ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ కార్యకర్త కానీ ఎక్కడ ఎవరికి ఏం పనులు జరగడం లేదు.
ఉమ్. డోని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు ఉండాలనుకుంటున్నారు?